ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అని ఇక్కడ పైన హెడ్డింగ్ పెట్టాను. టౌన్ ప్లానింగ్ లేదా మనీ ప్లానింగ్ గమనించారా? టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఉంటారు ప్రతి మున్సిపాలిటీలో, టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఉంటారు. కానీ నేను ఏమంటున్నా అంటే మనీ ప్లానింగ్ సిబ్బంది అని నేను అంటున్న వాళ్ళని. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రతి సోమవారం ప్రజావాణిలో కొన్ని వేలకు వేలు ఫిర్యాదులు వెళ్తాయి. అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు వెళ్తాయి. సెట్ బ్యాక్స్ లేకుండా ఇల్లులు కడతానని ఫిర్యాదులు వెళ్తాయి. అక్రమంగా సెట్స్ నిర్మిస్తానని ఫిర్యాదులు వెళ్తాయి. కానీ ఆ ఫిర్యాదు ఫిర్యాదు లాగానే మిగిలిపోతాయి. నిజం. ఈ ఫిర్యాదు ఫిర్యాదులో ఎందుకు మిగిలిపోతున్నాయని మేము ప్రశ్నిస్తే, అవునండి మేము మాట్లాడుతున్నాం, ఆర్డర్స్ ఇస్తున్నాం వాళ్ళు చెప్తాను తప్ప అసలు ఏం చర్య తీసుకోవట్లే. అక్రమ నిర్మాణం చేసే వాళ్ళు మాత్రం పెయింటింగ్ చేస్తాను, గృహప్రవేశం చేసుకుంటాను, గృహప్రవేశం చేసుకుంటానండి వాళ్ళు. అందుకే నేను సూటిగా ప్రశ్నిస్తున్నా అధికారులని, అధికారులు ఏం చేస్తున్నారు? టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఏం చేస్తున్నారు? మీరు మనీ ప్లానింగ్ చేస్తున్నారా? అంటే మీరు అమ్ముడు పోతున్నారా? అమ్ముడు పోయి వాళ్ళకి ఏమైనా పత్తాసు పలుకుతున్నారా? అక్రమ నిర్మాణాలు చేస్తే ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు అని నేను సూరన్నగా సూటిగా ప్రశ్నిస్తున్నా. సమాధానం చెప్పండి. ప్రతి మున్సిపాలిటీలో ఇదే జరుగుతుంది. ప్రభుత్వం ఏమో అక్రమ నిర్మాణాలు చేస్తే సహించేది లేదు, ఫిర్యాదులు ఇవ్వండి అని చెప్తారు. ప్రజావాణి దానికి సపరేట్ పేరు పెట్టిండు, ప్రజావాణి. మా ప్రభుత్వం ప్రజావాణి పెట్టింది, సమస్యలు సాల్వ్ అవుతున్నాయని. ఎక్కడ సాల్వ్ అవుతున్నాయి సమస్యలు? సమస్యలు ఎక్కడ సాల్వ్ కావట్లేదు. మేమేమో కంప్లైంట్ ఇస్తున్నాం, ఆ అధికారులు ఏమో బిల్డర్ల దగ్గర వెళ్తాను, వాళ్ళేమో అమ్ముడు పోతాను. ముందుగా ఒక ఐదారుగురికి నేను కాల్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు దయచేసి ప్లీజ్ my humble request, అసలు ఏమంటున్నాం మొత్తం మీరు వినాలి. నేను ఎల్ పవన్ కుమార్ అట, ఆయన ఆఫీసరే, వార్డ్ ఆఫీసర్, ఆయన కాల్ చేస్తున్నాను నేను. జిఎస్ఎం సిబ్బంది ఈయన ఒక మెంబరే, నైన్ త్రీ ఫోర్ సెవెన్. ఒకసారి కాల్ చేద్దాం ఆయనకి. లేపట్లే. ఏసీపీకి కాల్ చేద్దాం, దేవేంద్ర గారు కాల్ చేద్దాం. ఇట్లా బిల్డింగ్ల మీద మేము ఫిర్యాదు చేస్తున్నామండి, కానీ వాళ్ళు అక్కడ వెళ్తానట, సెటిల్మెంట్ చేసుకుంటానట. వాళ్ళు చెప్తాను, మీరు ఫిర్యాదు చేస్తున్నారు, ఎవరో వస్తాను సెటిల్మెంట్ చేసుకుంటాను, ఎవరో కాదు ఈ మున్సిపల్ సిబ్బంది వెళ్ళి.
ఆగస్టు పన్నెండు తేదీన కంప్లైంట్ ఇస్తే స్టేటస్ ఏం తెలుసా? క్లోజ్ అట. ఇల్లీగల్ నిర్మాణం జరుగుతుంది కానీ స్టేటస్ క్లోజ్ అని చూపిస్తుంది. దాని అర్థమైంది?
The person you're calling.
లేపరు ఫోన్ లేపరు. ఇంకో బిల్డింగ్ కోసం కాల్ చేస్తున్నా. వీళ్ళెవ్వరు లేపట్లే ఫోన్. లైవ్లో కాల్ చేస్తున్నా. మేమేమో కష్టపడి ప్రభుత్వ ఆదాయాన్ని గండి పడకూడదని నేను పోరాటం చేస్తుంటే వాళ్ళేమో అమ్ముడు పోతానని టౌన్ ప్లానింగ్ సిబ్బంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
ఎందుకు రాజీనామా చేయండి, వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయండి. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయండి. ఎవ్వరు లేపట్లే ఫోన్. ఒకసారి మళ్ళీ చేద్దాం. ఉన్నాయి చాలా మున్సిపాలిటీలో పనిచేస్తున్న టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ల నంబర్ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారో కనుక్కోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇది కనుక్కుందాం. G Pratap A C P Pratap Gundratthi. Hello A C P Pratap sir,
Hello, అవును sir.
good morning sir.
Good morning sir.
మీరు ఇప్పుడు టీవీ ఛానల్లో లైవ్లో ఉన్నారు sir.
Sir
Town planning unauthorised construction అని సెప్టెంబర్ తొమ్మిదిన పన్నెండు గంటల ఇరవై నిమిషాల పది సెకండ్లకు అక్కడ మేము కంప్లైంట్ చేశాం సార్.
sir సార్
అది ఏమైంది సార్? ఇంతవరకు స్టేటస్ ఏమైంది?
సెప్టెంబర్ తొమ్మిదా సార్?
అవునవును,
ఓకే. ఏవో ఎక్కడ
కనుక్కోండి సార్. ఎందుకంటే చాలామందికి కాల్ చేసాం, టౌన్ ప్లానింగ్ సిబ్బందికి కాల్ చేస్తే మేమేమో కంప్లైంట్లు ఇస్తే అవేమో క్లోజ్లో అని చూపిస్తుంది సార్. అక్కడేమో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, వాళ్ళేమో గృహప్రవేశం చేస్తున్నారు, వాళ్ళేమో ఇంటికి వెళ్తారు.
సెప్టెంబర్ తొమ్మిది, ఒక నిమిషం సార్.
మా
ఎక్కడ సార్ అది మీరు ఇచ్చిన కంప్లైంట్ లొకేషన్?
మేము మేము వచ్చేసి చాలా ఇచ్చాం సార్. ముషీరాబాద్లో ఇచ్చాం, చిక్కడపల్లిలో ఇచ్చాము, హిమాయత్ నగర్ సంబంధించి ఇచ్చాము, జిహెచ్ఎంసీ మన ప్రజావాణిలో ఇచ్చాం సార్.
లేదు సార్, నేను ఎల్బీనగర్ సర్కిల్ సార్ నేను చూసేది.
పర్లేదు సార్, ఏం కాదు. ఇది ఎక్కడ మీరు చూడండి సార్ ఒకసారి. సెప్టెంబర్ తొమ్మిదిన ఇచ్చాం మేము.
సార్ ఎవరి పేరు మీద ఉంది సార్?
నా పేరు మీద ఉంది. So connect for social development society అని వస్తుంది. Connect for social development society
దేంట్లో సార్? యాప్లోనా సార్?
యాప్లో కాదు, ప్రజావాణిలో ఇచ్చాం సార్.
ప్రజావాణి చూస్తా.
కొంచెం చూడండి సార్. అంటే మీ మేము మిమ్మల్ని అనట్లేదు, కానీ కంప్లైంట్ ఇస్తున్నాం, క్లోజ్ అని పడుతుంది సార్.
ఆహా.
ఎల్బీ నగర్ మీరు మీరు ఎప్పుడు వచ్చేసారు ఇక్కడ? ఎప్పుడు ఎప్పటి నుంచి వర్క్ చేసిన ఎల్బీ నగర్లో?
నేను ఆగస్ట్ ట్వంటీ టూ నుంచి సార్.
అవును, అంతకుముందు చాలా ఇచ్చాం సార్, మన గజానంద్ ఉన్నప్పటి నుండి ఇచ్చాం మేము.
అవునా సార్?
కానీ అక్కడ మొత్తం ఏంటంటే టౌన్ ప్లానింగ్ సిబ్బంది వెళ్ళేసి వసూలు చేస్తామని మాకు తెలిసింది.
ఆహా.
అది కొంచెం చూడండి సార్, సీరియస్గా తీసుకోండి sir, please sir.
Okay okay okay.
Right sir. L B Nagar ఒక కంప్లైంట్ ఇచ్చాం. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒక కంప్లైంట్ మాట్లాడదాం మనం. తను వై ఎన్ యాదగిరి అట. లైవ్లో మీకు కాల్ చేశాను సార్, ఒక ప్రశ్న వేద్దామని కాల్ చేశాను మీకు.
చెప్పు, దేనికి?
అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి ప్రజావాణిలో మేము ఫిర్యాదు చేశాం సార్.
ఆ,
అది ఎంతవరకు వచ్చింది సార్?
ఎక్కడ మీరు చేసింది?
మేము ప్రజావాణి మన ఉంది హెడ్ ఆఫీస్,
ఆ,
అక్కడ చేశాం సార్.
మీరు ఏడా ఏరియా ఎక్కడ?
మేము ముషీరాబాద్లో చేశాం, చిక్కడపల్లి చేశాం, ఎల్బీ నగర్ చేశాం, అంబర్పేట చేశాం సార్. ఇక్కడ యాప్లో మీ నెంబర్ కనిపిస్తుంది సార్, రిజర్వ్డ్ బై ఆఫీసర్ అని ఉంది.
రిజర్వ్ బై ఆఫీసర్ అని ఉందా?
మీరు ఉండేది ఎక్కడ సార్ ఇప్పుడు?
సరూర్ నగరు.
సరూర్ నగర్లోనే కూడా చేశాం సార్. అది ఏమైంది సార్ మరి అది బిల్డింగ్?
సరూర్ నగర్లో నువ్వు ఏం కంప్లైంట్ చేసినావు ఏమో మాట ఎట్లా తెలుస్తుంది?
మీ పేరు ఉంది, మీ నెంబర్ ఉంది కదా సార్ ఇక్కడ.
నేను వార్డ్ ఆఫీసర్ కాబట్టి వార్డు నైన్టీన్ నాకు ఉంటుంది కాబట్టి వచ్చిండొచ్చు.
ఒకసారి మీరు చూడండి సార్ మరి, ఓకేనా?
ఏమి ఎవరు ఏం కంప్లైంట్ చేసినావు? ఏ బిల్డింగ్ కంప్లైంట్ చేసినావు?
ఇల్లీగల్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది సార్ సరూర్ నగర్ పరిధిలో, సరూర్ నగర్ సర్కిల్లో.
ఆ ఏసీబీ ఉంటాడు, దానికి టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఆఫీసర్ ఉంటాడు, వాళ్ళు వాళ్ళు చేస్తారు ఈ పని.
అదే యాప్లో మీ నెంబర్ మీకే కదా సార్ మేము చేయాల్సింది కాల్.
మీ టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ ఉంటాడు, కిష్టాను ఉంటాడు, ఆయన కూడా ఉంటాడు.
ఆయన పెద్ద అవినీతి పరుడు, ఆయనకేం కాల్ చేస్తాం ఇక మేము. సరే సార్,
అది వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేయాలి, నా పని కాదు కదా అది.
రైట్ రైట్ ఓకే సార్.
ఆ.
ఇంకో నెంబర్ కాల్ చేస్తున్నాను, అమర్ కింగ్స్ అట.
లేపట్లే. సరే, ఇంకో నంబర్ చేస్తా, రవీంద్ర అట. ఇది మేము ఇచ్చిన కంప్లైంట్లో లాస్ట్, ఇది ఫైనల్. ఇదండి స్టేటస్ మాత్రం క్లోజ్ అని చూపిస్తుంది. అధికారులు ఇద్దరు మాత్రం రెస్పాండ్ అయ్యారు. ఒకరేమో చర్య తీసుకుంటామని చెప్పారు, ఇంకో కొందరు రెస్పాండ్ కావట్లేదు. అయితే మాకు తెలిసిన విషయం ఏంటంటే, చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, మీరు కంప్లైంట్ పెట్టారు కానీ మున్సిపల్ సిబ్బంది వెళ్ళి వాళ్ళ దగ్గర వసూలు చేసుకుంటామని చెప్పింది. దయచేసి మీరు మీ జీతం మీద బతకండి, ప్రజల జీవితాలతో ఆడుకో ఆడుకోకండి, ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టకండి. రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తాం దాన్ని కొంచెం ఫాలో కండి. మీరు అధికారం ఉందనే బలుపుతో మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేయడం బంద్ చేయండి ప్లీజ్. అందరు నాట్లే, కొందరు ఉన్నారు, వాళ్ళు మాత్రం అంటున్నాను నేను.